జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ karimnagarలోని పలు ప్రాంతాలలో వివిధ పార్టీలు, సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు ఘన నివాళులు అర్పించాయి. ఉగ్ర మూకల దాడి పిరికిపంద చర్యగా పలువురు నేతలు అభిప్రాయపడ్డారు. ఉగ్రదాడులకు కేంద్ర ప్రభుత్వం ధీటైన సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. karimnagarలోని డ్యామ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం మృతులకు సంఘీభావం ప్రకటిస్తూ ర్యాలీ చేపట్టారు. karimnagarలోని రామ్నగర్ పెట్రోల్ బంకు నుండి ప్రారంభమై తెలంగాణ చౌక్ వరకు ర్యాలీ కొనసాగింది. ఉగ్రమూకలు విచక్షణారహితంగా కాల్పులు జరిపి 26 మంది అమాయక పర్యాటకులను పొట్టన పెట్టుకున్నారని డ్యామ్ వాకర్స్ అన్నారు. మృతి చెందిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో డ్యామ్ వాకర్స్ అసోసియేషన్ నాయకులు, ప్రతినిధులు, వాకర్స్ పాల్గొన్నారు. జమ్మూ కాశ్మీర్లో 26 మంది పర్యాటకులపైన ఉగ్రవాదుల పాశవిక దాడిని తీవ్రంగా ఖండిస్తూ మాల జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో karimnagarలోని అంబేద్కర్ విగ్రహం వద్ద అమరులైన వారికి కొవ్వొత్తులతో ప్రదర్శన చేపట్టారు. మృతులను స్మరించుకుంటూ ఘనంగా నివాళులర్పించారు. పహల్గాంలో తీవ్రవాదులు మతం పేరుతో పర్యాటకులపైన జరిపిన పాశవిక దాడి దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కలిచివేసిందని మాల జేఏసీ నేతలు అన్నారు. ఉగ్రవాద నిర్మూలన కోసం దేశవ్యాప్తంగా రాజకీయాలకు అతీతంగా ఐకమత్యంగా పోరాడవలసిన సమయం ఆసన్నమైందని అన్నారు. కేంద్రంలోని రక్షణ వ్యవస్థ, నిఘా వ్యవస్థ నిర్లక్ష్యం వహించడం వల్ల సరైన భద్రత ఏర్పాటు చేయలేకపోయారని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్ ఉగ్రవాదులకు ధీటైన సమాధానం చెప్పడానికి దేశంలోని ప్రతి పౌరుని రక్తం మరుగుతుందన్నారు. ఇప్పటికైనా ప్రపంచవ్యాప్తంగా తీవ్రవాదాన్ని శాశ్వతంగా నిర్మూలించడానికి ఆయా దేశాలు ముందుకు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో మాల సంఘాల జేఏసీ చైర్మన్ బొగ్గుల మల్లేశం, మేడి అంజయ్య, కాడ శంకర్, గంటల రేణుక, జింజిపల్లి వివేక్, మాల మాలతి, తిగుట్ల రమేష్ కుమార్, గంటల రేణుక పాల్గొన్నారు.
భారతదేశంలో శాంతియుతంగా ఉన్న భారతదేశంలో పాకిస్తాన్ తీవ్రవాదులు ఏదైతే టూరిజం పేజో కాశ్మీర్లో భార్య భర్తలు టూరిజానికి పోయిన సందర్భంలో అక్కడ భర్తను చంపేస్తే మరి నన్ను కూడా చంపమని చెప్పి ఉగ్రవాదులకు ప్రాణానికి కూడా భయపడకుండా ఆ యొక్క మహిళను చూసి మన అందరం దేశం ఈరోజు ఎంత పులికించిందో, ఎంత బాధపడ్డదో టీవీలలో సంఘటనను చూసి మనం చాలా బాధపడుతున్నాం. కాబట్టి భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలు కులాలు మతాలకు అతీతంగా భారతదేశ పౌరుల పైన దాడికొచ్చే తీవ్రవాదులు ఏ దేశ పౌరునైనా క్షమించవద్దని చెప్పి మనందరం మేల్కొన్నాము. కాగడాల ప్రదర్శనతో వివిధ గ్రామాల్లో, మండలాల్లో దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నాం. కాబట్టి బిడ్డ పాకిస్తాన్ గుండాలు కావచ్చు, ఏ దేశ పౌరుడైనా భారతదేశం పైన కన్ను ఎర్ర చేస్తే భారతీయులు సహించరు, ఊకోరు. రాజకీయ పార్టీల నాయకులు కావచ్చు, మరి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా స్పందిస్తున్నారు. కాబట్టి మా దేశం పైన ఏ తీవ్రవాదం వచ్చినా మరి ప్రజలందరూ సైనికులై మిమ్మల్ని బొందబెట్టడానికి కబడతారు, ఐక్యతతో ముందుకు పోతున్నారు అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి మాలా జేఏసీ ఆధ్వర్యంలో karimnagar అంబేద్కర్ దగ్గర మరి నిరసన కాగడాల ప్రదర్శన చేయడం జరిగింది.